మా ఊరు తెనాలి నుంచి తిరుపతి అయితే బయలుదేరిపోయాము. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కల్లా బయలుదేరాం కార్లో మేము. మాకు సిక్స్ అవర్స్ జర్నీ పట్టింది. ఈ వీడియోలో విఐపి దర్శనం ఎలా చేసుకోవాలి, అలాగే అక్కడ ఉన్న కొన్ని దర్శనాల గురించి నాకు తెలిసిన ఫ్యూ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇక్కడ మనం మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనది ఏ ఐడి ప్రూఫ్ అయినా సరే మనం ఒరిజినల్ అయితే క్యారీ చేయాలి. అది ఆధార్ కార్డ్ అయినా సరే, ఓటర్ ఐడి అయినా సరే, లేదంటే పాస్పోర్ట్ అయినా సరే, ఏ ఐడి ప్రూఫ్ అయినా సరే ఒరిజినలే క్యారీ చేయాలి. ట్రావెల్ చేస్తున్నంత సేపు నేను దేవుణ్ణి దగ్గర నుంచి చూస్తున్నాననే హ్యాపీనెస్ నాలో చాలా ఉంది. అది మాటల్లో చెప్పుకోలేమన్నమాట. చిన్నప్పటి నుంచి నేను తిరుమల ఫైవ్ సిక్స్ టైమ్స్ వెళ్ళాను, కానీ ఎప్పుడూ కూడా ఇంత దగ్గర నుంచి అయితే దర్శనం చేసుకోలేదు. నేను మీకు ఒక- ఇప్పుడు ఒక కాలేజ్ అయితే చూపిస్తాను. ఆ కాలేజ్ నేమ్ ఎవరికైనా తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే ఇక్కడ లంచ్కి ఆగాము. లంచ్కి ఒక బాబాయ్ హోటల్ అని ఏదో కనిపిస్తే ఆగాము. జనాలు కూడా చాలా మందే ఉన్నారు. కానీ నిజంగా ఫుడ్ అయితే అసలు ఏం బాలేదు. లోపలికి వెళ్ళి చూస్తే పవర్ కూడా లేదు. బయట టేబుల్స్ వేసి కూర్చోబెట్టారు. వాళ్ళు వేసిన పేపర్ ప్లేట్స్ అక్కడ వచ్చిన గాలికే ఎగిరిపోతున్నాయి. వాళ్ళు పొళ్ళు అవి వేశారు, అవి కూడా గాలికి ఎగిరిపోయినాయి. ఇంకేదో ఒకటి తినేసి అయితే బయలుదేరిపోయాము. ఇది మేము ఒంగోలు దాకా అయితే వచ్చాము. ఇక్- మాకు స్టార్ట్ అయిన దగ్గర నుంచి తిరుమల వెళ్ళేదాకా ఫైవ్ సిక్స్ టోల్ గేట్స్ అయితే వచ్చినాయి. అవన్నీ దాటుకొని డైరెక్ట్గా తిరుమలకి వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు నేను మీకు తిరుమల నైట్ వ్యూ చూపిస్తాను, చూడండి. ఇది ఎంట్రన్స్ తిరుమల కొండపైకి వెళ్ళడానికి గరుడ వాహనం దగ్గర నుంచి. ఎంత బాగుంటుందంటే నైట్ వ్యూ ఇక్కడే కాదు, కొండ మీద కూడా చాలా బాగుంటుంది. మేము నైట్ ఇక్కడ స్టే చేసాం హోటల్లో. ఈ హోటల్లో కాస్ట్ అలానే ఉంటది, రూమ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు రూమ్ చూపిస్తాను. రూమ్లో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, హాట్ వాటర్తో సహా. రెస్టారెంట్ కూడా కిందే ఉంటది మనం డిన్నర్ చేయడానికి. ఇక్కడ చూసారా, మా సొంత ఇంటిలాగా అన్ని సర్దేశాం అనుకుంటున్నారు కదా. చిన్న పిల్లలు ఉన్నారు కదండి, తప్పట్లేదు. ఇక్కడ నుంచి మేము కింద రెస్టారెంట్కి డిన్నర్ చేయడానికని వెళ్ళాము. అయితే అక్కడ ఓన్లీ టిఫిన్సే ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను మీకు ఒక ఫోటో చూపిస్తున్నాను కదా, అది నైన్టీన్ ఫార్టీ సెవెన్ తిరుమల ఫోటో అంట. అ- అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పాలించారు కదా, వాళ్ళు కూడా తిరుమలని బాగా డెవలప్ చేశారు. ఇంక ఇక్కడ మేము ఇడ్లీ దోశ తినేసాము నైట్కి. దోశ వచ్చేసి వన్ టెన్ రూపీస్ పడింది. మీరు ఎక్కడైనా బయట చేయటమే బెటరు, కాస్ట్ అయితే చాలా ఉంది. ఇక్కడ నేను నైట్ పడుకొని మార్నింగ్ సిక్స్ కల్లా లేచి పైకి కొండపైకి బయలుదేరిపోయాము. జేఈఓ ఆఫీస్లో మాకు ఇచ్చిన లెటర్ని మేము సబ్మిట్ చేయాలి. వెళ్తూ వెళ్తూ ఆ లెటర్ గురించి చెప్తాను నేను మీకు. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్ ఒక టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇంక ఇలా ముందుకు వెళ్ళిపోతే మనకి చెకింగ్ పాయింట్ వస్తది. ఆ చెకింగ్ పాయింట్ దగ్గర మనకి హాఫ్ అన్ అవర్ అయినా పడుతది. మనమే కాదు, ఏ వెహికల్లో వచ్చినా సరే చెక్ చేయందే పైకి అయితే పంపించరనమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ప్లాస్టిక్ అయితే ఎలో లేదు. చూసారా, ఎంటర్ అవ్వంగానే ఆ కొండ ఎంత బాగా కనిపిస్తుందో. అక్కడికి వెళ్ళగానే ఏదో తెలియని ఒక సంతోషం వస్తది మనలో.
ఇక్కడ మన లగేజ్‌ని, మనల్ని, మన హ్యాండ్ బ్యాగ్స్‌ని అన్నిటిని కంప్లీట్‌గా చెక్ చేసే మనల్ని పైకి పంపిస్తారు. ఇక్కడ నుంచి మనం కొండ ఎక్కడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా పడుతుంది మనకి. వెళ్ళటానికి ఒక దారి, రావడానికి ఒక దారి. మా ఇక్కడ కంప్లీట్‌గా మన లగేజ్‌లు, మనము, మన వెహికల్ అన్నీ చెక్ చేసే పైకి పంపిస్తారు. ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పడుతుంది మనకి. వెళ్ళటానికి ఒక దారి, రావడానికి ఇంకో దారి ఉంటుంది. మేమైతే వీఐపీ లెటర్ తీసుకొని బయలుదేరాము. మాకు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు లెటర్ ఇచ్చారు. మా వారు టీడీపీలో మెంబర్ అన్నమాట. అందుకే మాకు ఆ లెటర్ దొరికింది. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్‌గా జేఈఓ ఆఫీస్‌కెళ్ళాలి. జేఈఓ ఆఫీస్ మార్నింగ్ సిక్స్ కల్లా ఓపెన్ చేస్తారు. లెవెన్ కల్లా క్లోజ్ చేస్తారు. సో, ఈ లోపే మనం కొండ ఎక్కేసి జేఈఓ ఆఫీస్ దగ్గరికెళ్ళి వెయిట్ చేయాలి. అక్కడ ఒక టూ అవర్స్ అయితే పట్టిద్ది మనకి. వీఐపీ దర్శనం, శ్రీవాణి దర్శనం, వీవీఐపీ దర్శనం, ఇంకా టీటీడీ మెంబర్స్‌కి స్పెషల్ దర్శనాలు ఉంటాయి. మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఈ త్రీ డేస్ మాత్రమే మన మనకి ఈ స్పెషల్ దర్శనాలు అనేవి ఉంటాయి. ఫ్రైడే, సాటర్డే, సండే పూర్తిగా నార్మల్ పీపుల్‌కి ఉంటాయి అన్నమాట దర్శనాలు. ఇక్కడ నుంచి మనం జేఈఓ ఆఫీస్‌కి వెళ్ళిపోయి లెటర్ సబ్మిట్ చేయాలి. ఈ దారి ఉండి చూసారా, ఇది ఫ్రీ దర్శనానికి దారి. చాలా దూరం నుంచి ఉంది. ఇంక ఇక్కడ నుంచి మేము కూడా కనుక్కుంటూ వెళ్తున్నాము జేఈఓ ఆఫీస్‌కి ఎలా వెళ్ళాలని చెప్పి అడిగి. ఇచ్చిన లెటర్ పైన ఒక్కళ్ళే జేఈఓ ఆఫీస్ లోపలికి వెళ్ళాలి. మన లెటర్ పైన సిక్స్ మెంబర్స్‌కి ఎలా ఉంటది. ఆ సిక్స్ మెంబర్స్ ఐడి ప్రూఫ్ తీసుకొని ఒక్కళ్ళే లోపలికెళ్ళి అప్లికేషన్స్ అన్ని ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. అక్కడే అకామిడేషన్ కూడా చూసుకోవాలి. ఇక్కడైతే బాగా చల్లగా ఉంది. మేము స్వెటర్స్ ఏం క్యారీ చేయలేదు. అందుకే మా వాడి బెడ్ షీట్ వేసుకొని తీసుకెళ్ళిపోతున్నాము. మా వారు లోపలికి వెళ్ళిన తర్వాత టూ అవర్స్ అయితే టైం పట్టింది. అకామిడేషన్ కూడా తీసుకొని రావాలి కాబట్టి. ఇంక ఇక్కడ సైట్ సీయింగ్ అయితే పొద్దు పొద్దున్నే ఎంత బాగుందో అసలు. వెళ్ళిపోయి రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి ఆఫ్టర్నూన్కి మేము వెంగమాంబ అన్న ప్రసాదం దగ్గరికి అయితే వచ్చాము. నేను కూడా చూడాలనుకున్నాను టెన్ థౌజండ్ మెంబర్స్కి ఒక్కసారిగా ఎలా పెడతారని చెప్పి. ఇది ఒక బిల్డింగ్ టైప్లో ఉందన్నమాట. ఒక ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. మాకు థర్డ్ హాల్లో వచ్చిందనమాట. భోజనం అయితే చాలా చాలా బాగుంది. నేను వడ అయితే నైటే పెడతారేమో అనుకున్నాను. కాదు కాదు, ఆఫ్టర్నూన్ కూడా పెడుతున్నారు వడ. మీకు నేను ఇప్పుడు భోజనం చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక పెయింటింగ్ కూడా ఉంటుంది కదా, అది చాలా ఫేమస్ కదా అసలు. ప్రతి ఒక్క వీడియోలో చూస్తూ ఉండేదాన్ని నేను కూడా. ఈ పెయింటింగ్ నిజంగానే ఎంత బాగుంటుందంటే అసలు చెప్పలేం. డైరెక్ట్ గా చూస్తేనే చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్తే తప్పకుండా మిస్ అవ్వకండి అసలు. ఇంకా భోజనం గురించి అయితే చెప్పనక్కర్లేదు. ఆ చట్నీ గాని, ఆ సొరకాయ పులుసు గాని, చక్కెర పొంగల్ గాని ఎంత బాగున్నాయి అంటే, నేను వడ ఈ నైట్ టైమ్సే వేస్తున్నారేమో అనుకుంటున్నాను. లేదు, మార్నింగ్ టెన్ నుంచే ఈ అన్న ప్రసాదం స్టార్ట్ అవుతుందంట. ఈవినింగ్ ఎయిట్ నైన్ వరకు కూడా ఉంటుందంట. వడ అయితే మాత్రం ఎంత బాగుందో అసలు. నెక్స్ట్ ఇంకా సాంబార్తో పెట్టారు రైస్. సాంబారు పప్పు ఏదైనా గట్టిగా ఉంది కానీ అది చాలా బాగుంది. రసం కూడా పెట్టారు, మిరియాల రసం మేము వెళ్ళినప్పుడు.
ఈ ఫుడ్ అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ దొరకదు. సో వెళ్ళిన వాళ్ళందరూ ఈ అన్న ప్రసాదాన్ని తినేసే రండి. అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఏనుగులు కనిపించాయి మాకు. అవి చక్కగా ఆశీర్వాదం ఇస్తున్నాయి మనకి. మా ఫ్యామిలీ అందరూ కూడా తీసుకున్నారు. Morning, afternoon, evening three times కూడా కనిపించినాయి అవి మాకు. మేమైతే నేను ఒక్కదాన్నే నైట్ టైం వెళ్ళి తీసుకున్నాను. ఇవి దేవుడి దగ్గరికి వెళ్ళి వస్తాయంట. మేము అక్కడ నుంచి జేఈఓ ఆఫీస్లో లెటర్ సబ్మిట్ చేసిన తర్వాత మనం దర్శనానికి పర్ పర్సన్కి వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే కట్టాలి. ఏ స్పెషల్ దర్శనాలకైనా సరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలి. మేము జేఈఓ ఆఫీస్లో లెటర్ సబ్మిట్ చేసిన తర్వాత నుంచి రూమ్కి వెళ్ళిపోయి అక్కడ ఫ్రెష్ అయిపోయి ఆ వెంగమాంబ అన్న ప్రసాదం దగ్గరికి వెళ్ళి తినేసి అక్కడ చుట్టుపక్కల గుళ్ళు చూడటానికని వెళ్ళాము. ఈ లోపు మనకి ఈవినింగ్ సిక్స్ లోపు మెసేజ్ వస్తుంది ఫోన్కి. మనం ఫోన్లోనే స్కానర్ వస్తది. ఎంతమంది అయితే దర్శనానికి ఉన్నామో అన్ని ఫైవ్ హండ్రెడ్స్ అయితే పే చేసేయాలి. మనం లంచ్ చేసిన దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ మొత్తం ఖాళీయే. చుట్టుపక్కల ఉన్న గుళ్ళన్నీ తిరిగేయొచ్చు మనం. ఆ కొండ చుట్టూ నూట ఎనిమిది గుళ్ళుంటాయంట. మనం అన్నీ తిరగలేం కాబట్టి కొన్ని కొన్ని అయితే చూసేసి వచ్చాము. ఇక్కడ నుంచి పాప వినాశనానికి వెళ్ళాము. పాప వినాశనానికి కూడా కిందకి దిగి వెళ్ళాలి. అక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుంది. జనాలు కూడా చాలా మంది ఉన్నారు. మేము దర్శనానికి వెళ్ళిన రోజు డెబ్బై వేల మంది దర్శనం చేసుకున్నారంట. ఇరవై ఐదు వేల మంది తలనీలాలు ఇచ్చారంట. సో మేము ఇక్కడ నుంచి పాప వినాశనంలో అంటే స్నానం ఏం చేయలేదు, జస్ట్ తల మీద నీళ్లు పోసుకున్నాము. అక్కడ కొండ చూసారా ఎంత లోతుగా ఉందో. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు అక్కడ. అక్కడ పక్కనే అమ్మవారు ఉంటారు. వెళ్ళిన వాళ్ళందరూ దర్శనం చేసుకుని రండి. ఇప్పుడు ఆ పొటాటో నేను తింటున్నాను కదా, మీకు తర్వాత ఒకటి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ మా వాళ్ళందరూ కూడా తలలు అలా తడిపేసుకున్నారు. ఇక్కడ ఈ పాప వినాశనంలో స్నానం చేస్తే మనం చేసుకున్న పాపాలన్నీ పోతాయి అంట. సో అందరూ కూడా మన తల కాళ్ళు తడుపుకొని వచ్చాము. అక్కడ నుంచి అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా వచ్చిన తర్వాత నా చేతిలో ఆ పొటాటో స్టిక్ ఉంది కదా, ఆ మంకీ చూడండి నా దగ్గరకు వచ్చింది. నా చున్నీ పట్టుకొని అది కావాలని అడుగుతుంది నన్ను. నేను నాకు నాకు భయం వేసేసింది. భయం వేసి కింద పడేస్తే అది తీసుకొని వెళ్ళి తినేస్తుంది. చూడండి ఎంత చక్కగా తింటుందో. ఇంక ఇక్కడ నుంచి మేము ఆకాశ గంగకి వెళ్ళాము. ఆకాశ గంగలో వీడియో తీయకూడదంట, ఆ పూజారి అదే చెప్తున్నాడు. కానీ మీకు ఒక అటు చిన్ కింద జనాలు ఉన్నారు చూసారా, అక్కడే చిన్న వాటర్ ఫాల్ లా ఉంటుంది ఆకాశగంగ. తర్వాత ఈ గంగమ్మ గుడికి వచ్చాము. ఈ అమ్మవారు కూడా చాలా చాలా బాగున్నారు. జనాలు కూడా ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. ఈ అమ్మవారి దర్శనం తర్వాత అసలు మెయిన్ దర్శించుకోవాల్సిన వరాహ నరసింహస్వామి దర్శనానికని వెళ్ళాము. శ్రీవారిని దర్శించుకోవాలంటే ముందు కంపల్సరీగా వరాహ నరసింహస్వామిని అయితే దర్శించుకోవాలి. ఇక్కడ చూసారా తిరుమల మాడవీధులు ఇవి. స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. నేను చాలా దూరంగా ఉన్నాను. ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ లో వెళ్తే వరాహ నరసింహస్వామిని అయితే దర్శించుకోవచ్చు.
తిరుమల మొత్తం కూడా కన్‌స్ట్రక్షన్‌లో ఉంది. బ్రహ్మోత్సవాలు దగ్గర పడుతున్నాయి కదా! సో, ప్రతీదీ చాలా బాగా నిర్మిస్తున్నారు. ఇప్పుడు నేను కూర్చున్న ప్లేసు తిరుమల మాడవీధులు కదా ఇవన్నీ. ఇక్కడ లైటింగ్ ఉంటుంది నైట్ వ్యూలో. ఇంకా అసలు, అసలు మామూలుగుండదు. ఇది వరాహ నరసింహస్వామికి వెళ్ళే రూట్ అన్నమాట. ఇది కూడా కన్‌స్ట్రక్షన్‌లో ఉంది ఈ పుష్కరిణి. అక్కడ చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఎంత బావుంటుందంటే ఈ ప్లేసు, ఎంత చల్లటి గాలి. ఇక మనకి రావాలనిపించదు అక్కడి నుంచి, అంత బావుంటుంది. బ్రహ్మోత్సవాలకెళ్ళినోళ్ళు మాత్రం అసలు మిస్ అవ్వకండి. ఇంకా ఇక్కడ తలనీలాలు ఇస్తున్నామన్నమాట. మా పాప మూడు కత్తెరలు, మా బాబు గుండు చేయిస్తున్నారు. ఇక్కడ శ్రీవాణి టికెట్స్ అని చెప్పి దేవుణ్ణి దగ్గర నుంచి చూడటానికి నార్మల్ పీపుల్‌కి ఇదొక అవకాశం. ఆహ్, ఈ శ్రీవాణి టికెట్స్‌లో ఏమవుతుందంటే పర్ పర్సన్‌కొచ్చి టెన్ థౌసండ్ రూపీస్ అయితే పే చేసుకు పే చేయాలి. ఆ టెన్ థౌసండ్ రూపీస్ ట్రస్ట్‌కెళ్ళిపోతాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనానికైతే పే చేయాలి. ఇది నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ టికెట్స్ కూడా కొన్ని మంత్స్‌కి సేల్ అయిపోయినాయంట. అవి ఒకసారి తెలుసుకొని వెళ్ళండి. ఇంకా మిగతా సేవలకి, లక్కీ డిప్‌కి ఇవన్నీ ట్రై చేస్తే వస్తాయో రావో నాకైతే తెలీదు. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మాకు దర్శనం అయితే అయిపోయింది. మార్నింగ్ సిక్స్‌కి దర్శనం ఇచ్చారు మాకు. నేను నా లైఫ్‌లో ఎప్పుడూ అనుకోలేదు ఇంత దగ్గరగా చూస్తానని. ఇదొక్కటే కాదు, నేను అరుణాచలంలో అగ్నిలింగం కూడా చాలా దగ్గర నుంచి ఆ గర్భగుడిలో నుంచి చూశాను. ఆ స్వామి ఆ లింగం పైన ఉన్న దండ తీసి మా వారికేసి స్పెషల్‌గా పూజ చేశారు. అలాగే శ్రీవారి దే- శ్రీ శ్రీవారిని కూడా నేను ఇంత దగ్గర నుంచి చూస్తానని అయితే అనుకోలేదు. చాలా దగ్గర నుంచి చూసాము. మేమంతా ఫుల్ హ్యాపీగా ఉన్నాము. ఇక్కడ దర్శనం అయిపోయింది మాది. ఆహ్, మాకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే ఇచ్చారు. తర్వాత వన్ అవర్ కూడా పట్టలేదనుకుంటా. వన్ అవర్ లోపలే అయిపోయింది మా దర్శనం. ఇంకా రూమ్‌కొచ్చి ఫ్రెష్ అయిపోయి మేము ఇంకా కిందకి బయలుదేరిపోయాము. ఈ దర్శనం మాత్రం నా జీవితంలో నేను మర్చిపోలేను. మొదటి గర్భ దర్శనం జరిగింది మాకు. స్వామివారు చాలా బాగున్నారు. నేను చాలా ఆర్భాటంగా ఉంటారేమో అనుకున్నాను. అదేం లేదు, చాలా సింపుల్. చూస్తే మన మనిషితో ఉన్నట్టే ఉంటుందన్నమాట. అంత బాగున్నాడు దేవుడు. కొన్ని కొన్ని అవకాశాలు ఎంతో అదృష్టం ఉంటేనే వస్తాయి అంటారు. మాకు ఆ అదృష్టం ఉందనైతే నేను ఫీల్ అవుతున్నాను. అండ్ ఈ విషయంలో మా వారికి కూడా నేను చాలా thank you చెప్పుకోవాలి. Thank you so much. అది ఇవాల్టి వీడియో. ఈ తిరుపతి వీడియో నచ్చితే లైక్.